మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం.
మీ గురించి చెప్పండి నాన్న. 35 సంవత్సరాలు ఆంధ్ర ప్రగతి బ్యాంక్
వరప్రసాద్ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం, వరప్రసాద్ గారి నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఎన్డీఏ కూటమి. చాలామంది మోడీ గారు నాయకత్వంతో ఆకర్షితులవుతున్నారు. మోడీ గారి ప్రభావం ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ మీద పడుతుంది. రామ్ టెంపుల్ కట్టించి మన పురాతనంగా ఉన్న మన సాంప్రదాయాల్ని, మన నమ్మకాల్ని బలోపేతం చేసుకుంటూ వచ్చారు. మోడీ గారి నాయకత్వం ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో పెరిగిపోతుంది. ఈ సందర్భంలో చాలామంది ఇదివరకే జడ్పీటీసీ వైఎస్ఆర్ పార్టీ నుంచి చిల్లకూరు జడ్పీటీసీ సేనయ్య గారు రావడం, అలాగే కోటేశ్వరరావు గారు ఎంపీటీసీ రావడం, లేదా పెద్ద మాజీ జడ్పీటీసీలు వంకారామయ్య గారు, ఇలా చాలామంది రావడం జరిగింది. ఈరోజు మరొక సంతోషకరమైన విషయం ఏమిటంటే, గత 35 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ఆంధ్ర ప్రగతి బ్యాంకులో పనిచేసి వారు కూడా మోడీ గారు నాయకత్వం మీద ఆకర్షితులై నేను కూడా ఆ పార్టీలో సభ్యుడిని కావాలా, నా వంతు నేను అనుభవంతుడిని, నేను ఏమైతే 35 సంవత్సరాలు నేను బ్యాంకులో, అందులో రూరల్ బ్యాంకులో నేను సేవ చేశానో, మోడీ గారు గత 10 సంవత్సరాలు వారు ఇచ్చిన పథకాల గురించి నేను ప్రజలకు తెలియచేయాలని చెప్పి మా అందరూ కూడా నాకు ప్రియమిత్రులు, కానీ అది కేవలం రాజకీయాల్లో లేరు. ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత వారి శేష జీవితాన్ని కూడా ప్రజలకి నాకులాగా అంకితం చేయాలనే ఉద్దేశంతో బీజేపీ పార్టీలోకి రావడం జరుగుతుంది. ఇప్పుడు మా చంద్రప్ప గారు మా అధ్యక్షులు, వారి చేతుల ద్వారా ఒక పెద్ద సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా, బీసీ వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా, ఒక యాదవ సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిగా నర్సప్ప గారిని మనస్ఫూర్తిగా మోడీ గారు నాయకత్వంతో ఆకర్షితులు వచ్చిన వ్యక్తిని మేము మా కుటుంబంలోకి తీసుకుంటున్నాం, అలాగే ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ చంద్రప్ప గారు మా అధ్యక్షులు వారిని కండువా వేసి పార్టీలో తీసుకోవాలి. వైఎస్ఆర్ పార్టీని ప్రజలు ఓడించాలని చెప్పి చేతులు జోడించి కోరుతున్నా. ఓడించకపోవడం అంటూ జరిగితే వారు ఏ విధంగా అహంకారం ఇంకా పెరిగిపోతుంది. అధికారం కొంత ఎక్కువ అధికారం ఇస్తేనట మనిషి అహంకారంతో కుంగిపోతారట. ఆ పరిస్థితి ఉండకూడదు కనుక జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితే ప్రజాస్వామ్యానికి దూరం అయిపోతాము, అవినీతి వారి ఇష్టం వచ్చినట్టు చేస్తారు.